హలో నమస్తే, నేను journalist ynr. Janasena అధినేత pawan kalyan ముఖ్యమంత్రి పదవి అడగాలి, janasena అధినేతను ముఖ్యమంత్రిగా చూడాలి, janasena అధినేత ముఖ్యమంత్రి కావడమే మా లక్ష్యం. ఇది సగటు janasena అభిమానుల కోరిక, ఇది జన సైనికుల డిమాండ్, ఇది జనసేనలో పనిచేస్తున్న వాళ్ళు కోరుకునే మొదటి కోరిక. దానికోసమే పనిచేస్తున్నారు. pawan kalyan గారు ఎమ్మెల్యే కాకపోయినా, pawan kalyan గారు ఇప్పటివరకు రాజకీయ అధికారంలో లేకపోయినా, pawan kalyan గారి ద్వారా రాజకీయంగా ఏ రకమైన అవకాశాలు లభించకపోయినా సింగిల్ పాయింట్ ఎజెండా పవన్ గారు ముఖ్యమంత్రి కావాలి అని పనిచేసే లక్షలాది మంది కార్యకర్తలు janasena పార్టీకి ఉన్నారు. అది pawan kalyan గారి బలం. ఇటీవల తెలుగుదేశం పార్టీతో పొత్తు ప్రకటన సందర్భంగా కూడా వాళ్ళంతా ఆందోళన చెందారు, పొత్తు పెట్టుకున్నారు, chandrababu naidu గారే ముఖ్యమంత్రి అయిపోతే మా నాయకుడి పరిస్థితి ఏంటి అని. ఆ సందర్భంలో పొత్తు పెట్టుకున్నప్పుడే నా అప్పటికీ నాయకుడి మాటని గౌరవించి కలిసి పనిచేస్తూ వస్తున్నారు తెలుగుదేశం పార్టీతో. pawan kalyan గారి మాటని విశ్వసిస్తూ వస్తున్నారు. pawan kalyan గారిని అభిమానించే వాళ్ళంతా ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నారు కాబట్టి పొత్తు తర్వాత ఇంకా అటువంటి ఆలోచన లేదు అనే ఇంప్రెషన్లోకి వచ్చి నిస్పృహలోకి వెళ్ళిపోతున్న కార్యకర్తలకు ధైర్యం చెప్పేలా pawan kalyan గారు చెప్పిన మాట, ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన అంశం ఎన్నికల తరువాత నేను chandrababu naidu గారు చూసుకుంటామని. దాంతో జన సైనికులు కాస్త రిలాక్స్ ఫీల్ అయ్యారు. ఓకే, ముఖ్యమంత్రి పదవి పైన మనం ఆశలు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు, మన నాయకుడు ముఖ్యమంత్రి కావడానికి సంబంధించిన పాసిబిలిటీస్ ఇంకా ఉన్నాయని. ఆ తర్వాత nara lokesh గారు ముఖ్యమంత్రి పదవి పైన ఎంబిక్విటీ లేదు, ముఖ్యమంత్రిగా chandrababu naidu గారే ఉంటారు, ఉండాలి, ఆయన అనుభవజ్ఞుడు, ఈ మాటలు pawan kalyan గారే ఒప్పుకున్నారు, దాని గురించి పెద్ద చర్చ అవసరం లేదు అని మాట్లాడారు. ఇది మళ్ళీ జన సైనికులకు కోపం తెప్పించింది, ఓ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలకు కోపం తెప్పించింది. వాళ్ళు బహిరంగ లేఖలు రాశారు, nara lokesh వ్యాఖ్యల్ని తప్పు పట్టారు కూడా. ఆ సందర్భంలో కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలతో pawan kalyan చెప్పిన మాట, అటువంటి చర్చ జరగలేదు, chandrababu naidu గారే ముఖ్యమంత్రి అనే దానికి నేను ఎక్కడ ఒప్పుకోలేదు, దానిపైన ఇప్పుడే మనం మాట్లాడడం భావ్యం కాదు, సరైన సమయంలో నేను చెప్తాను అంటూ pawan kalyan గారు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలకు చెప్పినట్లుగా వార్తలు వచ్చాయి. హరిరామ జోగయ్య గారు ఓపెన్ గారే బహిరంగ లేఖ రాశారు దానిపైన, ముఖ్యమంత్రి పదవిపైన నిర్ణయం జరగలేదు, ఈ మాట నాకు pawan kalyan గారు చెప్పారు అని. దాంతో మళ్ళీ కాస్త పవన్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్న వాళ్ళు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? నిన్న pawan kalyan గారు గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పొత్తు ధర్మాన్ని తెలుగుదేశం పార్టీ పాటించట్లేదు అన్నారు. మనకు తెలియకుండా టికెట్లు అనౌన్స్ చేయడంతో ఆ నియోజకవర్గంలో కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు, అవమానపడ్డారు, వాళ్ళకి నేను క్షమాపణ చెప్తున్నాను అన్నారు. వాళ్ళు రెండు ప్రకటించారు కాబట్టి మనము రెండు ప్రకటిద్దామంటూ రెండు స్థానాలకు మేము పోటీ చేస్తామంటూ ప్రకటించారు. ప్రకటించిన తర్వాత పొత్తు మాత్రం కంటిన్యూ అవుతుంది, మనం పొత్తులో వెళ్లాల్సిందే అని చెప్పి గట్టిగా చెప్పారు. పొత్తులో వెళ్లాల్సిందే అని చెప్పారు, పొత్తులో వెళ్తామని చెప్పారు. ఎన్ని అవమానాలున్నా ఎటువంటి పరిస్థితుల్లోనైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపాలంటే మనం కలిసి పనిచేయాల్సిందే, కలిసి పనిచేస్తాం, ఒంటరిగా వెళ్తే జగన్మోహన్ రెడ్డిని దింపలేం కాబట్టి కలిసి వెళ్తాం అని చెప్పారు.
జ pawan kalyan గారు టికెట్ల ప్రకటన, రెండు టికెట్ల ప్రకటన చేస్తున్న సందర్భంగా కార్యకర్తలు చప్పట్లతో, కరతాళ ధ్వనులతో తమ స్పందన తెలియచేశారు. సో తెలుగుదేశం పార్టీ చేస్తున్న చర్యల పట్ల జనసేనలో ఏ స్థాయిలో కోపముంది, తెలుగుదేశం పార్టీ చేస్తున్న చర్యలకు pawan kalyan గారు కౌంటర్ ఇస్తే జన సైనికులు ఎంత హ్యాపీగా ఉంటారు అనేది వాళ్ళ కరతాళ ధ్వనుల ద్వారా నిరూపించారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో pawan kalyan గారు ఒక మాట మాట్లాడారు. గడిచిన ఎన్నికల సందర్భంగా నాకు ముప్పై మందో నలభై మందినో నన్ను గెలిపించున్నా, కనీసం నన్ను గెలిపించున్నా కనీసం నన్ను గెలిపించున్నా ముఖ్యమంత్రి పదవి అడిగి ఉండేవాడిని. ఈ మాటల యొక్క అంతర అంతరార్థాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పోయినసారి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే, ఇండివిజువల్గా పోటీ చేస్తే ఓ ముప్పై నలభై మందిని గెలిపించి ఉంటే, లేదు కనీసం నన్నన్నా గెలిపించుంటే ఇప్పుడు నేను పోయి నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి అని అడగడానికి అవకాశం ఉండేది. అలాంటి అవకాశం మీరు లేకుండా చేశారు అన్నారు. What does it mean అంటే ముఖ్యమంత్రి పదవి పైన pawan kalyan గారు ఆశలు వదిలేసుకున్నారా అని ఒక ఇంప్రెషన్కి బలం చేకూరుస్తోంది. ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన అంశంపైన ఆయన ఆశలు వదిలేసుకున్నారు అనే ఇంప్రెషన్ని ఆ స్టేట్మెంట్ ఇస్తోంది. రెండు స్థానాలు అనౌన్స్ చేశారనే జోష్లో ఈ స్టేట్మెంట్ని చాలామంది చాలా తక్కువగా చూశారు. కానీ pawan kalyan గారు ముఖ్యమంత్రి పదవికి సంబంధించి తాను అడగట్లేదనే విషయాన్ని నిన్న క్లారిటీగా చెప్పినట్టుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తమ లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని దింపడం తప్ప నేను సీట్లో కూర్చోవడం కాదు అనేది pawan kalyan గారికి సంబంధించిన దృఢమైన అభిప్రాయంగా కనపడుతోంది. సో గతంలో సీట్ల షేరింగ్కి సంబంధించి అంబిక్విటీ ఉంది. హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు మరికొంతమంది కనీసం ఒక ఏడాదిన్నర రెండేళ్లైనా pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఉంటారనే ప్రకటన రాకపోతే పొత్తు వల్ల ఉపయోగం ఉండదు, నష్టం జరుగుద్ది అని మొత్తుకుంటున్నారు. pawan kalyan గారు కూడా ముఖ్యమంత్రి అవుతారనే హామీ లేకపోతే జనసేనకు సంబంధించిన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కూటమిలో ప్రాపర్గా ట్రాన్స్ఫర్ కావు అనే విషయాన్ని చెప్తున్నారు. చెప్తున్నప్పటికీ pawan kalyan గారు మాత్రం ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన అంశం పైన పట్టు పట్టే ఆలోచనలో లేరు, పట్టు వీడారు అనే విషయం నిన్నటి ఆయన ప్రకటనలు బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది. ఫర్దర్గా జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి అనేది కూడా నిన్నటి ఆయన వ్యాఖ్యల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రికి సంబంధించిన అంశం పైన గతంలో nara lokesh గారు చెప్పిన వ్యాఖ్యలను ఎండార్స్ చేస్తున్నట్లుగానే నిన్న pawan kalyan గారు మాట్లాడినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.